భారత విప్లవోద్యమం ఎన్ని రకాల అద్భుతాలను సృష్టించిందో, ఎన్ని విజయాలను సాధించిందో, ఆ విజయాలను చూసి నిజానికి ఈరోజు శత్రువు భయపడిపోతూ ఉన్నాడు. ఈరోజు పాలకవర్గ అభివృద్ధి నమూనాకు, విప్లవకారుల మావోయిస్టుల ప్రత్యామ్నాయ అభివృద్ధి నమూనాకు మధ్య భారతదేశంలో ఇరవై ఏళ్లుగా పాతికేళ్లుగా తీవ్రమైన సంగ్రామం కొనసాగుతూ ఉన్నది. ఈ దేశంలో రెండు అభివృద్ధి నమూనాలు ఈ దేశ ప్రజల స్వావలంబన కోసం, ఈ దేశ ప్రజల శ్రమ మీద ఆధారపడి, ఈ దేశ ప్రజల భవిష్యత్తు కోసం, ఈ దేశ ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం తగినట్టుగా ఒక అభివృద్ధి నమూనా ఉండాలి అని విప్లవకారులు ప్రారంభించారు. కానీ ఈ దేశంలో ఉండే సకల సంపదలను, ఈ దేశంలో ఉండే ప్రజల శ్రమశక్తిని దోపిడీదారులకు దోచిపెట్టడానికి, సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టడానికి భారత పాలక వర్గాలు ఒక విధ్వంసకరమైన అభివృద్ధి నమూనాను కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ అభివృద్ధి నమూనా నిజానికి ఇప్పుడు మొదలైంది కాదు. ఇది పంతొమ్మిది వందల యాభైలో మొదలైంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉద్ధృతమైంది. ఇది ఇది రెండు వేల పద్నాలుగులో చాలా వేగవంతమైనది బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అప్పటి నుంచి రెండు అభివృద్ధి నమూనాల మధ్య జరిగిన సంఘర్షణ ఏదైతే ఉందో ఆ సంఘర్షణలోనే వేలాది మంది విప్లవకారులు బలిదానాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తాము, చివరి మావోయిస్టును కూడా హత్య చేస్తామని వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే, వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పడం వెనక ఉన్నది ఏమిటంటే, వాళ్ళు ఈ దేశంలో ఉండే కార్పొరేట్లకు హామీ పడ్డారు. వాళ్ళు ఈ దేశంలో ఉండే ఆదివాసులను అక్కడి నుంచి తొలగించి, అక్కడి నుంచి నిర్మూలించి, వాళ్లకు నాయకత్వం వహిస్తున్న విప్లవ పార్టీని తుదముట్టించి దండకారణ్యాన్ని, మావోయిస్టు ప్రభావితమైనటువంటి ఆదివాసీ ప్రాంతాలలో ఉండే అపారమైన సహజ సంపదను కార్పొరేట్లకు ఇవ్వడానికి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందానికి కామ్రేడ్ సత్యనారాయణ రెడ్డి లాంటి అపారమైనటువంటి అనేక మంది విప్లవకారులు దానికి వ్యతిరేకంగా ఒక ప్రజాయుద్ధ పందాను కొనసాగిస్తూ ఉన్నారు. ఆ ప్రజాయుద్ధ పందా అది కొనసాగినంత కాలం, అది ఉన్న ఉనికిలో ఉన్నంత కాలం పాటు ఈ దేశాన్ని కార్పొరేట్ ఇండియాగా మార్చడం సాధ్యం కాదు అని పరిపాలకులకు తెలుసు. కాబట్టి ఈ దేశాన్ని ఒక కార్పొరేట్ ఇండియాగా మార్చాలన్నా, ఈ దేశాన్ని ఒక సమసమాజంగా మార్చాలన్నా అన్నది ఈ రోజు చరిత్ర ముందుకు తీసుకొచ్చినటువంటి ఒక సంఘర్షణ. ఈ సంఘర్షణలో ఈ సమాజాన్ని ప్రజల దేశంగా మార్చడానికి, భారత సమాజాన్ని ప్రజల దేశంగా, ప్రజల భారతదేశంగా, ఒక స్వేచ్ఛాపూరితమైన దేశంగా, ఒక మానవీయమైన దేశంగా దీన్ని తీర్చిదిద్దడానికి విప్లవోద్యమం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అయితే ఆ పక్క నుంచి ఉన్నటువంటి సామ్రాజ్యవాదుల ఏజెంట్లైనటువంటి బీజేపీ ప్రభుత్వం అది కార్పొరేట్లకు హామీ పడింది, సామ్రాజ్యవాదులకు హామీ పడింది. విప్లవోద్యమాన్ని నిర్మూలించకపోతే ఒక్క మావోయిస్టు మిగిలి ఉన్నా సరే తిరిగి మళ్లీ విప్లవోద్యమం తలెత్తుతుంది. ఆ విప్లవోద్యమం ముందుకొచ్చిన తర్వాత కార్పొరేట్ ప్రయోజనాలు నెరవేరకుండా అడ్డుపడతారన్న భయం వాళ్లకు ఉంది. అందుకే చివరి మావోయిస్టుని కూడా చంపుతామని వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. అందువల్లనే గత ఇరవై నెలలుగా, అంతకుముందు యాభై ఏళ్ల నుంచి ఎంత రక్తపాతం జరిగిందో ఆ రక్తపాతానికంటే చాలా తీవ్ర స్థాయిలో ఈరోజు భారతదేశంలో జార్ఖండ్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో కానీ మొత్తంగా దేశవ్యాప్తం అంతా కూడా విప్లవోద్యమాన్ని నిర్మూలించడానికి పెద్ద ఎత్తున యుద్ధం కొనసాగుతూ ఉన్నది. ఇది ఒక అంతర్యుద్ధం లాంటిది. ఈ దేశంలో ఉండే సరిహద్దుల్లో ఉండే సైనిక బలగాలను దండకారణ్యానికి తరలించి ఈ దేశ ప్రజల మీద, ఈ దేశ పౌరులైనటువంటి మావోయిస్టుల మీద, ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసుల మీద కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా ఒక యుద్ధానికి దిగింది. ఇది ఆకాశ యుద్ధంగా కొనసాగుతూ ఉన్నది. ఇది పెద్ద ఎత్తున సైనిక యుద్ధంగా కొనసాగుతూ ఉన్నది. అయితే చరిత్ర చెప్పేటువంటి సత్యం ఒకటి ఉన్నది. ఆ సత్యం చరిత్ర విషయం పట్ల బీజేపీకి కానీ సంఘ పరివారికి కానీ చరిత్ర పట్ల ఖాతరు లేదు. చరిత్ర ఎట్లా కొనసాగుతుందో దానికి తెలియదు. ఎందువల్ల అంటే అది ఒక ఒక పాశవికమైన మూక, అది అది ఒక రకమైన వీధి రౌడీల గుంపు. అది దానికి ఎట్లాంటి సామాజిక చారిత్రక జ్ఞానము లేదు. అట్లాంటి ఒక మూక రాజ్యం ఏలుతూ ఉన్నందువల్ల, దళారీ రాజ్యం ఏలుతూ ఉన్నందువల్ల వాళ్లకు చరిత్ర తెలియదు. కానీ చరిత్ర ఏమి చెబుతున్నదంటే, నీవు చిట్ట చివరి మావోయిస్టు నువ్వు చంపగలవేమో కానీ మావోయిజాన్ని చంపడం నీ వల్ల కాదు, వర్గ పోరాటాన్ని నిర్మూలించడం నీ వల్ల కాదు, వర్గ పోరాటాన్ని అడ్డుకోవడం నీ వల్ల కాదు. ఎందుకంటే మానవ జాతి చరిత్ర అంతా కూడా వర్గ పోరాట రూపంలో అంగలంగలుగా పురోగమిస్తూ వచ్చిందని మనకు తెలిసిన మానవ జాతి చరిత్ర మనకు చెప్తూ ఉన్నది. కాబట్టి చరిత్రకు చోదక శక్తిగా ఉండే వర్గ పోరాటాన్ని, చరిత్రను గుణాత్మకంగా మార్చే సాయుధ పోరాటాన్ని, విప్లవోద్యమాన్ని సంఘ పరివార్ నిర్మూలించదు కాక నిర్మూలించదు. అది కోసాదాదా లాంటి ఒక అద్భుతమైన మానవులను కొద్ది మందిని చంపివేయవచ్చు. ఇప్పటికే ఈ ఏడాదిలోనే కొన్ని వందల మందిని చంపివేశారు. మొత్తంగా భారత విప్లవోద్యమంలో దేశవ్యాప్తంగా కొన్ని వేల మందిని బలి ఉన్నారు. అయినా సరే విప్లవోద్యమం కొనసాగుతూ ఉన్నది. ఎంత అద్భుతమైన ప్రకటన అంటే నిజానికి కామ్రేడ్ ఇక్కడ విగతజీవిగా ఉన్నటువంటి ఈ కామ్రేడ్, అట్లాగే వికల్ప్ అంటే దండకారణ్య కమిటీ కార్యదర్శి, అధికార ప్రతినిధి, అట్లాగే విప్లవోద్యమానికి సంబంధించిన అఖిల భారత ప్రతినిధి ఇచ్చినటువంటి ఒక ప్రకటన నిజానికి మనం ఇరవయో తేదీ చూసి ఉన్నాం. ఇంత చుట్టుముట్టు యుద్ధంలో కూడా, ఇంత తీవ్రమైన అంతర్యుద్ధంలో చిక్కుకొని కూడా మేము మా విప్లవ పంథాను మేము విడిచిపెట్టము. మా విప్లవ పంథా ఈ దేశ ప్రజల విముక్తికి చాలా అత్యవసరమైనది. మేము చరిత్రకు హామీ పడ్డాం, ఈ దేశ ప్రజలకు మేము హామీ పడ్డాం. కాబట్టి విప్లవోద్యమ పంథాను, సాయుధ పోరాట పంథాను మేము విడిచిపెట్టము, దాన్ని సమున్నతంగా ఎత్తి పెడతాము. ఆటంకాలు చాలా ఉన్నాయి, అవరోధాలు చాలా ఉన్నాయి, అనేక రకాల ఓటములు ఉన్నాయి. ఈ ఓటములను, ఈ ఆటంకాలను అధిగమించి సృజనాత్మకంగా మార్క్సిజాన్ని, లెనినిజాన్ని, మావోయిజాన్ని భారతదేశానికి మరింత సృజనాత్మకంగా అన్వయించి భారత ప్రజల విముక్తి పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము నాయకత్వం వహిస్తాము అనేసి ఈ కామ్రేడ్ ప్రకటించి ఉన్నాడు. అట్లాంటి ఒక అద్భుతమైన ప్రకటన వచ్చిన రెండవ రోజే వీళ్ళు ఈ దేశ విప్లవం కోసం తమ ప్రాణాలను బలిపెట్టారు. కాబట్టి ఆయన ఆయన భౌతికంగా ఈ రోజు ఇక్కడ శవమై ఉండవచ్చు, ఆయన మరికొద్ది గంటలలో మట్టిలో కలిసిపోవచ్చు, లేదా మంటలో ఆ భౌతిక